వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లా పట్టభద్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరగనున్నటువంటి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల M L C ఎన్నికల్లో కర్నే రవి అనే నేను పోటీ చేస్తున్నాను. నా యొక్క సీరియల్ నెంబర్ వచ్చేసి నాలుగు. ఈ నాలుగు సీరియల్ నెంబర్ మీద నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని కోరుతున్నాను. పట్టభద్రులారా, ఒకసారి ఆలోచించండి. ఈరోజు పోటీ చేస్తున్నటువంటి ప్రధాన పార్టీల అభ్యర్థులందరూ కూడా బీజేపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. ఈరోజు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్లో తీన్మార్ మల్లన్న బీజేపీ నుంచి వచ్చిన వ్యక్తే, రాకేష్ రెడ్డి గారు కూడా బీజేపీ నుంచి వచ్చిన వ్యక్తే. పట్టభద్రులారా, మీరు ఒకసారి ఆలోచించండి. టీఆర్ఎస్ పార్టీలో జెండాలు మోసినటువంటి కార్యకర్తలు పట్టభద్రులు లేరా? బ్యానర్లు కట్టిన పట్టభద్రులు లేరా టీఆర్ఎస్ పార్టీలో? కాంగ్రెస్ పార్టీలో బ్యానర్లు కట్టినటువంటి పట్టభద్రులు లేరా? జెండాలు మోసిన పట్టభద్రులు లేరా? వీరికి మాత్రమే పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎందుకు ఇవ్వాలి? ఒక్కసారి ఆలోచించండి. కష్టపడ్డ వారికి పట్టభద్రులు ఉన్నవారు చాలామంది ఉన్నారు. పట్టభద్రులారా, మీరు ఆలోచించండి. ఈరోజు ప్రధాన విద్యార్థి సంఘాలు కానీ, టీచర్ల యూనియన్లు కానీ అధికార పార్టీకి మేము మద్దతు ఇస్తున్నామని చెప్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ కొంత మీకు పీఆర్సీ రానప్పుడు కానీ, మీ నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్లు రానప్పుడు కానీ, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు కానీ, పేపర్ లీకేజ్ అయినప్పుడు కానీ.